ఇక తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఏపీ, తెలంగాణలో కొత్త ప్రభుత్వాలు కుదురుకుంటున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు దిశగా పాలన సాగించేందుకు ప్రయత్నిస్తున్నాయి. కాకుంటే రెండు రాష్ట్రాల్లో అప్పులు, వడ్డీలు అన్న బ్రహ్మ పదార్థాలు ఇప్పుడు ప్రభుత్వాలను వేధిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఏం చేయాలన్నా, ఎలా అడుగేయాలన్నా డబ్బు కటకట ప్రభుత్వాలను కలవరపెడుతుంది. తెలంగాణ విషయానికే వద్దాం. ఇప్పుడు cmrevanth reddy కాంగ్రెస్ పార్టీని పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చుకుని పాలన సాగిస్తున్నారు. 6 గ్యారంటీల పేరుతో ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలే లక్ష్యంగా పనిచేస్తున్న ఆయన ఫ్యూచర్ సిటీ పేరుతో హైదరాబాద్ ఖ్యాతిని మరింత పెంచాలని చూస్తున్నారు. ఇప్పటికే ప్రపంచం గర్వించేలా హైదరాబాద్ అమీబాలా అటూ ఇటూ ఎటు చూసినా విస్తరిస్తూ ముందుకు దూసుకుపోతున్న తరుణంలో హైదరాబాద్కు రియల్ ఎస్టేట్ సిగను మరింత విస్తృతపరిచేలా ఆయన అడుగులు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అత్యవసర మెజారిటీతో అధికారంలోకి వచ్చినా ఇప్పుడు ఒక ధీమాతో పాలన సాగిస్తోంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ పలు రాష్ట్రాల్లో దెబ్బతింటున్నా తెలంగాణలో ఆ ప్రభావం తనపై పడకుండా రేవంత్ రెడ్డి జాగ్రత్త పడుతున్నారు. ఏపీలో కూటమి ఒక్క జగన్ను కంట్రోల్ చేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ తెలంగాణలో రేవంత్కు అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పక్షాలతోనూ పోరాటం చేయాల్సిన పరిస్థితి. పైకి మాత్రం కాంగ్రెస్ రెండు పార్టీలతో లాలూచి అంటూ బీజేపీ విమర్శించినా, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటేనని బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు గుప్పించినా వీటన్నింటికీ ఆన్సర్స్ లభించవు. రాజకీయాల్లో ఒక పార్టీ ఇంకో పార్టీతో కుమ్మక్కవ్వడం అన్నది అసాధ్యమైన లాజిక్. కొందరు వ్యక్తులు కొన్నిసార్లు కొందరితో కలిసి ఉండటం అన్నది మాత్రం మనందరికీ ఆఫ్ the రికార్డుగా తెలుస్తుంది. ఇక హామీల అమలుపై రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టాలని బీఆర్ఎస్ దూకుడు పెంచితే కేసుల మోత మోగించాలని అధికార పార్టీ ఆలోచిస్తోంది. ఇప్పటికే ఈ కార్ రేస్ దూకుడు ప్రదర్శిస్తుంటే మధ్యలో ఈడీ ఎంటర్ అవ్వడం వచ్చే రోజుల్లో మొత్తం వ్యవహారాన్ని మరింత రక్తి కట్టించే అవకాశం ఉంది. విభజన తర్వాత తెలంగాణ మరో స్థాయికి చేరుకోవడానికి బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన అని ఆ పార్టీ పెద్దలు పదే పదే చెబుతున్నారు. హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా మార్చిన ఘనత మాదేనంటున్నారు. ఎట్లాంటి తెలంగాణ ఎట్లయిందని తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కూడా సర్కార్పై యుద్ధం మొదలుపెట్టారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏ అంశం హిట్ అవుతుంది, ఏ అంశం సదరు రాజకీయ పార్టీకి కలిసొస్తుందన్నది ఊహాతీతం. అందుకే చేసుకుంటూ పోవాలా అన్న నానుడి మేరకు బీఆర్ఎస్ స్పీడ్ పెంచుతోంది. ఓవైపు హరీష్ రావు, మరోవైపు కేటీఆర్ నిత్యం ప్రజల్లో ఉంటూ కేసీఆర్ రాజకీయ చతురతను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తెలంగాణ లెగసీ కేసీఆర్ పాలనతోనే సాధ్యమన్న భావన కలిగిస్తున్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల విషయంలో కాంగ్రెస్ సర్కార్ను ఇరుకున పెట్టేలా కార్యాచరణతో దూకుడు ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా రైతు హామీల చుట్టూ రేవంత్ సర్కార్ను ప్రజల్లో ఎండగట్టడం ద్వారా గత ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో తగిలిన గాయానికి మందుగా ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు.
ఇక తెలంగాణలో ఏం చేసినా కలిసి రావడం లేదని భావించే బీజేపీకి 2024 లోక్సభ ఎన్నికలు ఒక జాక్పాట్ అని చెప్పాలి. ఎన్నడూ లేని విధంగా బీజేపీ 8 లోక్సభ స్థానాల్లో గెలిచింది. అంతకు ముందు ఏడాదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 8 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకోవడమే కష్టంగా మారిన తరుణంలో బీజేపీ విజయాన్ని అసాధారణమని చెప్పాలి. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో దెబ్బతిన్న కాషాయం పార్టీకి తెలంగాణలో గెలిచిన 8 స్థానాలు కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి క్రూషియల్. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలకంగా మారిన తెలంగాణకు ఇప్పుడు బీజేపీ ఏ విధంగా సపోర్ట్ చేస్తుందన్నది కీలకం. బీజేపీలో ఫైర్ బ్రాండ్ నాయకులు ప్రజల్లోకి వెళ్తున్నారు. సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందడుగేస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీని బోనులో పెడతారా అన్నది చూడాలి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం కేంద్ర అధ్యక్షుడి నియామకంతో ముడిపడి ఉండగా కిషన్ రెడ్డికి అదృష్టం బీజేపీ చీఫ్ రూపంలో లభిస్తుందా, లేదంటే సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ మరింత కీలకమైన పొజిషన్లోకి వెళ్తారా, మరో ఎంపీకి మంత్రిగా అవకాశం వస్తుందా, ఇంకో ఎంపీ బీజేపీ చీఫ్ అవుతారా, ఇలా ఎన్నెన్నో అంశాలు తెలంగాణ బీజేపీ రాజకీయాల్లో చర్చల్లో ఉన్నాయి. ఎన్నికల్లో గెలిచేవారు మాట్లాడతారు, ఎన్నికల్లో గెలవని వారు మాట్లాడతారు, ప్రజల్లో ఉండేవారు మాట్లాడతారు, ప్రజల్లో లేని వారు కూడా మాట్లాడతారన్న నానుడి కాషాయం కార్యకర్తలను వేధిస్తున్న తరుణంలో మొత్తం బీజేపీ రాజకీయాలను సర్దుకొని రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ కు మించి పోరు సాగించడం అంత ఈజీ ఏం కాదు. అసలే రేవంత్ ఆపై దూకుడు అన్న సిద్ధాంతమే విధానంగా సాగుతున్న కాంగ్రెస్ పాలనపై పోరుబాట సులువేం కాదు. రేవంత్ రెడ్డి అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నారు. తెలంగాణలో మారిన రాజకీయ సమీకరణలతో కొత్త ఈక్వేషన్లతో పాలన సాగించాలని చూస్తున్నారు. అయితే కేబినెట్ విస్తరణ, పార్టీలో ఉన్న వర్గాలను కలుపుకుపోవడం అన్నది తలకు మించిన భారం. ఇప్పటికే పలువురు మంత్రులు వ్యవహరిస్తున్న తీరుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ అందరినీ కలుపుకుని వెళ్లేలా రేవంత్ ప్రయత్నిస్తున్నారు. కేబినెట్ ఆశావహులు డజన్ మంది ఉండగా ఛాన్స్ 6గురికి మాత్రమే వచ్చేలా ఉంది. మరి మిగతా నాయకులను ఎలా డీల్ చేస్తారన్నది చూడాలి. అంతిమంగా బీఆర్ఎస్ దూకుడును తట్టుకునేందుకు రేవంత్ ఎలాంటి రాజకీయ ప్రయోగాన్ని తెరపైకి తెస్తారో చూడాలి. బీజేపీ విషయంలో రేవంత్ కొత్త స్ట్రాటజీస్ ను అమలు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఏడాది చివర్లో జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు ఆయనకు సవాలు. గ్రేటర్ విభజనపై ఇప్పటికే తెలంగాణ మంత్రులు రకరకాల అభిప్రాయాలు చెప్పారు. గ్రేటర్ను 3 విభాగాలుగా చేస్తారా, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ విస్తృతిని మరోలా చేస్తారా అన్నది తేలాలి. అంతకు ముందు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయాలి. ఓవైపు ఆదాయం పెరగకపోవడం, చెల్లించాల్సిన మొత్తం ఎక్కువ కావడంతో రాజకీయం ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి.